అయ్యయ్యో బాలోరు అయ్యయ్యో బాలోరు చిన్నగా ఉన్నారు. ప్రాణవల్లభ. నీవు సమాధిని నొందయేలను ప్రాణవల్లభ.
అయిపోయింది ఛార్జింగ్
అయ్యో ప్రాణేశ్వర, మన బాలులు కుమారులు చిన్నగా ఉండరు. నీవు జీవ సమాధి నొందుట నేను ఎట్లా నిలుతును స్వామి?
దేవి తెలుపదా విను.
ఇంకా
కొన్ని నాలో ఉండవాలను నేవో హంసయానా. అయ్యో ఇంకా కొన్ని నాలో ఉండవాలను నేవో హంసయానా.
చల్లగానే ఓను ఉల్లాసముగా నుండు హంసయాన. చల్లగానే ఓను ఉల్లాసముగా నుండు హంసయాన. దేవి, నీవు ఇంకా కొన్ని నాళ్ళు ఉండాల్సి వచ్చాను కదా, నీవు చింత వలదు.
ప్రాణేశ్వర, ఉండను పో, ఉండను పో. నాత తెలిపేదా విను. ఈ గొప్ప మఠములో నేనెటులా పోతింతో. ఈ గొప్ప మఠములో నేనెటులా పోతింతో.
జై వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.
దేవి, నీవు ఇంకా కొన్ని నాళ్ళు ఉండాల్సి వచ్చాను కదా, నీవు చింత వలదు.
ప్రాణేశ్వర, ఉండను పో, ఉండను పో. నాత తెలిపేదా విను. ఈ గొప్ప మఠములో నేనెటులా పోతింతో. ఈ గొప్ప మఠములో నేనెటులా పోతింతో.
ప్రాణేశ్వర, పూలకు పోయిన సిద్ధుడు ఇంతవరకు రాలేదు. నేను ఈ గొప్ప మఠంలో నేను ఎట్లు నిలుతును స్వామి?
దేవి తెలిపేదా వినుమా. పసుపు కుంకుమ మాట తీయవలదు నేమో హంసాయ. పసుపు కుంకుమ బొట్టు తీయవలదు నేమో హంసాయ. వసుదాలోనే పోను ముత్తైదువగా నుండు హంసాయ. వసుదాలోనే మను ముత్తైదువగా నుండు హంసాయ. దేవి, నీవు ఇంకా కొన్ని నాళ్ళు ఉండాల్సి వచ్చను. కుంకుమ పసుపు బొట్టు మెట్టెలు ఏమీ తీయవలదు నీవు.
ప్రాణేశ్వర తెలిపారు. కులము వారల నన్ను నిందా చేతురో ఏమో.
కులము వారలో నన్ను నింద చేతురు ఏమో. ప్రాణవల్లభ. ఇట్టి అపవాదంబు నేనెటులా భరింతో ప్రాణవల్లభ. ఇట్టి అపవాదంబు నేనెటులా భరింతో.
అరే వెనక్కి సోడ ఎక్కైంది పురా.
ఎట్టి అపవాదంబు నేనెటులా భరింతో ప్రాణవల్లభ. ప్రాణేశ్వరాన్ని తెలిపేదా వినుము. ఈ కులం వారు నీ పోయినాక నన్ను నింద ఎత్తురు కదా స్వామి.
దేవి తెలిపదా వినుచున్నావు. నిన్ను నిందించేవారు నిర్వంశమోదోరే హంసాయాల. నిన్ను నిందించేవారు నిర్వంశమోదోరే హంసయాన. పన్నుగానే మోను చింతల కను హంసయాన. పన్నుగానే మోను చింతల కను హంసయాన. దేవి, నీవు చింత వలదు. నిన్ను నిందించేవారు వారిని నిర్వంశవదుగాక. చింత వలదు దేవి. దేవి, రేపు 2:30 గంటలకు నేను సమాధి నొందెదను. పూజ సామాన్లు సిద్ధము చేయుము దేవి.
కంది మల్లయ పల్లె పురమందు వెలసిన కంది మల్లయ పల్లె పురమందు వెలసిన
స్వామి కందే మల్లయ పల్లె పురమందు వెలసిన
అందముగను నీవు భక్తులనే అందమోగను నీవు భక్తుల నేలుము. వల్లభా. ప్రాణేశ్వర, ఇక నీ చిత్తము. నన్ను విడనాడి జీవ సమాధి నొందిన ఈ లోకంలో నేను ఎట్లు ఉందును స్వామి?
దేవి తెలిపెదా వినుము.
ప్రాణేశ్వర.
ఈశ్వరే నిన్ను వాసిపోయేదా నేను, ప్రాణేశ్వరే నిన్ను వాసిపోయేదా.